సూపర్ అంటే సూపర్ లిక్విడ్ అండి. చూస్తుంటేనే ఎంత బాగుందో కదా. ఈ లిక్విడ్ ఒక్కసారి కానీ ట్రై చేశారు అంటే రిజల్ట్ చూసి షాక్ అయిపోతారండి. టైల్స్ దగ్గర నుంచి మనం అద్దాలు తుడుచుకునేదాకా, అంటే మనం గ్యాస్ స్టవ్ కానివ్వండి, ఇల్లు తడిబట్ట పెట్టుకోవడానికి, లేక మనం కిచెన్లో పైన టైల్స్ ఉంటాయి కదండి అవి కానివ్వండి, గ్యాస్ బండ కానివ్వండి, ఇలా దేనికైనా కూడా ఈ లిక్విడ్ని ఉపయోగించవచ్చండి. కెమికల్ లేని లిక్విడ్. ఈ లిక్విడ్ని ఉపయోగించడం వల్ల ఇంట్లో దోమలు, ఈగలు, పురుగులు రాకుండా ఉండటమే కాక సువాసనంగా ఉంటుందండి. ఇల్లు ఒక పాజిటివ్ ఎనర్జీతో కలిగి ఉంటుందంటే నమ్మండి. మీరు ఒక 2 మూతలు వాటర్లో, బకెట్ వాటర్లో కలిపేసి తడిబట్ట పెట్టుకుంటే సువాసన మీకు అప్పుడే తెలిసిపోతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఇంట్లోనే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఒక కప్పు లిక్విడ్ ప్యాకెట్తో, అంటే వాషింగ్ మిషన్ లిక్విడ్తో మనం ఇంత మొత్తానైతే 1 లీటర్ పైనే మన లిక్విడ్ అనేది తయారు చేసుకోవచ్చు. బయట కొనే కెమికల్స్ లిక్విడ్స్ను వాడకుండా ఇలా హెల్తీగా, అంటే ఆరోగ్యం చూసుకోవడమే కాదండి, ఇంటి చుట్టుపక్కల పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటేనే పిల్లల హెల్త్, మన హెల్త్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అదేవిధంగా దాన్ని ఉద్దేశించి నేనైతే ఈ విధంగా ఇంట్లోనే ఇల్లు తలతలా మెరవడానికి, సువాసనమంగా అంటే మంచి వాసన రావటానికి, దోమలు ఈగలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి, దేవుడు గదిలో అంటే మనం ఒక పూజా మందిరంకి వెళ్తే అక్కడ ఎంత మంచి సువాసన వస్తుందో కదా, అలాంటి సువాసన రావటానికి ఈ లిక్విడ్ని తయారు చేశానండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా సులభమైన పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోతుంది. మనం లిక్విడ్ తయారు చేసిన బ్లూ కలర్లో, గ్రీన్ కలర్లో, రెడ్ కలర్లో, ఇలా చాలా కలర్లో ఉంటాయి. లైజాల్ డబ్బాలు రెడ్ కలర్లో ఉంటాయి. సేమ్ ఇలానే ఉంటుందండి. ఒక్కసారి ఈ లిక్విడ్ ట్రై చేసి చూడండి, అద్భుతమైన రిజల్ట్స్ మీరే చూస్తారు. ఇల్లంతా టైల్స్ మొత్తం కూడా తలతలా మెరిసిపోవాల్సిందే, అద్దాలతో సహా మెరిసిపోతాయంటే నమ్మండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. హలో అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీ సపోర్ట్ వల్లే నేను చాలా దూరం వెళ్ళాలండి. వీడియో పూర్తిగా కానీ చూసి నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి ప్లీజ్ అండి. చూసారు కదండి, ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో లీటర్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. లీటర్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం దాల్చిన చెక్క, బిర్యానీలోకి వాడతాం కదండి దాల్చిన చెక్క, ఆ చెక్క అనేది మనం ఒక 2 ముక్కలు పెద్దవి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి ఉప్పు అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. అదేవిధంగా పసుపును కూడా వేసుకోవాలి. ఇంట్లో నరదిష్టి ఉన్నా తొలగిపోవడానికి, ఒక పాజిటివ్ ఎనర్జీ కలిగి ఉండటానికి దోమలు, ఈగలు, అదేవిధంగా బల్లులతో సహా ఇంట్లోకి అడుగు పెట్టకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేయాల్సిందే. అవి తొలగిపోవడమే కాకుండా ఇంట్లో ఒక మంచి ఎనర్జీ అనేది ఇస్తుంది. ఇంకొకటి నిమ్మ ఉప్పు. నిమ్మ ఉప్పు లేనివారు నిమ్మకాయ జ్యూస్నైనా మనం ఇందులో పిండుకోవచ్చు అన్నమాట. మంచి స్మెల్తో పాటు ఇంట్లో ఎటువంటి క్రిములు రాకుండా మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రం చేస్తుంది ఈ లిక్విడ్. ఉప్పు యాంటీబయాటిక్, పసుపు యాంటీబయాటిక్ మనకు మంచిగా అయితే రిమూవ్ అవుతుందండి. మనము ప్రతిరోజు తడి బట్ట పెట్టేటప్పుడు ఉప్పుని కంపల్సరిగా పసుపుని యాడ్ చేస్తాం కదా, కర్పూరాన్ని. ఇలా ప్రతిదీ మనం ఒక్కొక్కసారి వేసుకోకుండా అన్నీ కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. ఖచ్చితంగా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే ఇంత మంచి లిక్విడ్ని మిస్ అయ్యామారా నాయన అనుకుంటారు. చూసారు కదా, పసుపు వేసాము, ఉప్పు వేసాము, దాల్చిన చెక్క వేసాము. ఇంకొకటి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, సోడా, వంట సోడా. వంట సోడా అంటే వెనిగర్ వేయాలి. వెనిగర్ అయితే ఒక చిన్న కప్పుతో కొంచెం వేస్తే సరిపోతుంది. ఇంకొకటి బేకింగ్ సోడా. బేకింగ్ సోడా కూడా కంపల్సరీగా చేయాలండి. ఎంత మట్టి ఉన్నా కూడా, అంటే మన కాళ్ళకు అంటుకొని టైల్స్కి అంటుకోపోయి రావు కదా, మరకలతో సహా తొలగిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి మనం ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వేసింది ఏంటో తెలుసా అండి? వేపాకు. వేపాకు ఎంత పవర్ఫుల్లో తెలుసు కదండి. మనం ఆరోగ్యానికి ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో ఇది లిక్విడ్ కూడా అంతే పవర్ఫుల్గా పనిచేస్తుందండి. బయట వేపాకు లిక్విడ్ ఎంత కాస్టో తెలుసా? తెలిస్తే దిమ్మ తిరిగిపోతుంది, అంత కాస్ట్ ఉంటుందండి. ఇందులో వేపాకుతో పాటు తులసాకులు కూడా వేయాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. తులసాకులు వేయడం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. వేపాకు కానీ తులసాకు, కర్పూరము, దాల్చిన చెక్క, పసుపు, ఉప్పు ఎన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్. రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లో ఉండే లిక్విడ్స్తోనే ఈ విధంగా చేయడం వల్ల లీటరు అంటే 120, 130 కూడా ఉంటాయి. మనం ఇంకా కొంచెం మంచి లిక్విడ్స్ కావాలి అనుకొని 150, 200కు కూడా మనం పెట్టి లిక్విడ్స్ కొంటూ ఉంటాం. ఒక 1 మంత్కి కూడా రావన్నమాట ఇదే లిక్విడ్. అంత కాస్ట్ లేకుండా నెలకి 150, 200 రూపాయలు మిగిలిస్తామండి బాబు. ఖచ్చితంగా ఇది వాడి చూడండి. అసలు ఇలా చేస్తుంటే సువాసన కూడా అద్దిరిపోయిందండి. మా వారు కూడా ఏంటి ఇంత మంచి స్మెల్ వస్తుంది, నార్మల్ లిక్విడ్స్ అయితే ఇంత మంచి స్మెల్ రావు అన్నారు. అసలు మా వారి అన్నారంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఇది వచ్చి వాషింగ్ మిషన్ లిక్విడ్ అండి. నేను వాషింగ్ మిషన్ లిక్విడ్ వచ్చేసి మీషోలో ఆర్డర్ పెట్టాను. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా, నాకు ఒకటి పెడితే మరొకటి వచ్చిందనమాట. ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ అనేది నేను యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఎంత యాడ్ చేశానో చూసారు కదండి, లీటర్కి చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా బయట దొరికే లిక్విడ్ లానే ఉందండి. ఇంకా the best అనే చెప్పచ్చు. 100% రిజల్ట్ అనేది వర్క్ అవుతుందండి. మీకు చూపిస్తాను ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది. కంపల్సరీగా అద్దాలు, కిటికీలు, కింద టైల్స్ తడిబట్ట పెట్టుకోవడానికి కానివ్వండి, లైక్ కిచెన్ పైన ఇప్పుడు మాకు గోడ ఉంది కదా, టైల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి కానివ్వండి చాలా మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా కొంచెంసేపు బాగా మిక్సీ చేసేసి గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత బాగా కూల్ అవ్వనివ్వాలండి, చల్లగా అయితే అయిపోవాలన్నమాట. మనం స్టోరేజ్ అంటే పెట్టుకుంటాం కదండి, స్టోరేజ్ ఏదో ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటాం కాబట్టి బాగా స్టోరేజ్ ఉండాలి అంటే మనం బాగా కూల్ అయిపోవాలన్నమాట. టెంపరేచర్ బాగా కూల్ అయిపోయిన తర్వాత అయితే మీకు యూజ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ లోపల నేనైతే కొంచెం గ్యాస్ స్టవ్ మీద క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. తలతల మెరిసిపోయి కొత్తదిలా అనిపిస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. మా వారు కూడా నమ్మలేదు, చూసి రిజల్ట్ చూసి అయితే షాక్ అయ్యారనమాట, అంత బాగా అనిపించింది అనమాట. కంపల్సరీగా ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్ అన్నీ వేయండి, ప్రతి ఒక్కటి ఇంటి చుట్టుపక్కల దొరికేదన్నమాట, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, బయట దొరికే లిక్విడ్ లాగే ఉంది కదండి. దోమలు రావు, ఈగలు రావు, ఒక పాజిటివ్ ఎనర్జీని కలిగింపజేస్తాయి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగింపజేస్తాయి. ఈ లిక్విడ్ని ఏం లేదండి, ఇంకా ఈ లిక్విడ్ మనము ఒక మూత కానీ రెండు మూతలు కానీ మీకు ఎంత కావాలంత పోసుకొని ఒక బకెట్లో వాటర్ ఉంటాయి కదండి, సగం బకెట్ తీసుకోవాలన్నమాట. తీసుకొని మనమైతే టైల్స్ తుడిచేసుకోవాలన్నమాట. తడిబట్ట పెట్టుకొని తుడిచాము అంటే రిజల్ట్ చూసి షాక్ అవుతారు, మెరిసిపోతుందన్నమాట తల తల. ఇంకా మనం 1 వీక్కి 2 టైమ్స్ కానీ 1 టైం కానీ అలా చేసుకున్నా సరిపోతుంది. ప్రతిరోజు కూడా తడిబట్ట పెట్టాల్సిన అవసరం లేదు. చూసారు కదా, కొంచెం లిక్విడ్ని అయితే నేను యాడ్ చేసి ఇలా తుడుస్తుంటేనే బ్రైట్నెస్ అనేది ఎంత బాగా వస్తుందో, కొత్తదిలా అనిపిస్తుందండి, అంత బాగుంది. ఇంకా టైల్స్ మాకు ఉన్న గచ్చు మీద కూడా నేను వేసి చూపిస్తాను, రిజల్ట్ చూసి మీరే షాక్ అవుతారనమాట. ఏవైనా కూడా క్లీన్ చేసుకోవచ్చండి మనం, అంత బాగుంటాయి. అదే కాక స్మెల్ కూడా అమోఘం, మనం ఎక్కడికి వెళ్తే అక్కడ మంచి స్మెల్, అదేవిధంగా తలతల మెరిసే వస్తువులు ఇవన్నీ కూడా మనం చూస్తాం. చూస్తున్నారు కదా, మా గచ్చు ప్రతిరోజు తుడుస్తూనే ఉంటానండి, అయినా కూడా ఫుల్ మట్టి అనేది చేరిపోతుంది అనమాట. నడుస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు చూడండి నేను కొంచెం అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా కూల్ అవ్వలేదు, మీకు చూపించాలి అనేసి అయితే తీసాను. తడి బట్ట మన చెమ్మతో అయినా ఇలా గుడ్డతో అయినా చేసుకుంటాము, లేకపోతే కర్రతో అయినా చేసుకుంటాం కదా. చూస్తున్నారు కదా, ఇలా గుడ్డతో, తడి గుడ్డతో కాకుండా పొడి గుడ్డతో తుడుస్తున్నాను. ఇలా తుడిచినప్పుడు చూడండి ఎంత బాగుందో, మెరుస్తున్నట్టు నీట్గా ఎంత రిమూవ్ అయిందో చూసారు. ఒక్క చుక్కతో అవతల టైల్స్ బాక్స్కి దీనికి ఎంత తేడా ఉంది కదండి. దీన్నే చూడండి. ఖచ్చితంగా ఈ లిక్విడ్ ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మాత్రం కామెంట్ అనేది చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, మనం ఇల్లు తుడిచే లిక్విడ్ని అదేవిధంగా టైల్స్ ఏదైనా తుడుచుకోవచ్చండి. ఈ లిక్విడ్స్ని మీ అందరికీ ఉపయోగపడ్డాయి, నచ్చాది అని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా నేను లిక్విడ్స్ ఆర్డర్ పెట్టినప్పుడు రెండు అయితే వచ్చాయి, ఒకటి ఖాళీగా ఉంది కాబట్టి అందులో అయితే ఈ లిక్విడ్ని యాడ్ చేసుకుంటున్నాను.